అయ్యప్ప మాల భవానీ దీక్ష తీసుకున్నట్టే ఈ కార్తీక మాసంలో శివ దీక్ష తీసుకోవడం గత పదిహేను ఏళ్ళ నుంచి ఆల్తూరు గిరీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నారు.
మన నెల్లూరు నగరంలో మూలపేట నందు వెలసి ఉన్న శ్రీ భ్రమరాంబ సమేత మూలస్థానేశ్వర స్వామి యొక్క ఈ కార్తీక మాసంలో ఆయన బ్రహ్మోత్సవాల సందర్భంగా గత పదమూడేళ్లుగా ఆల్తూరి గిరీష్ రెడ్డి ఆధ్వర్యంలో శివమాల ధారణ వేసి ఇరుముళ్ళు కట్టుకొని మన రంగనాయలపేట రంగనాయకుల స్వామి రంగనాయలపేట నుంచి ఈ ఇరుముళ్ళన్నీ కూడా బయలుదేరి మన మూలస్థానేశ్వర స్వామికి మనం సమర్పించుకొని నా కార్యక్రమాన్ని గత పదమూడేళ్లుగా ఆచార్య గారి కుమారుడు ఆల్తూరు గిరీష్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత గ్రాండ్గా ఈ కార్యక్రమాన్ని ఎంతోమంది భక్తులు ఇరుముళ్ళు కట్టుకొని సుమారు వెయ్యి మంది పైగా ఇరుముళ్ళు కట్టుకొని ఈ కార్యక్రమాన్ని రంగనాయకులపేట నుంచి మూల మూలపేట దాకా ఈ ర్యాలీగా దీన్ని ఒక మనం తీసుకొని పోతూ ఉంటే నాకు ఇది ఫస్ట్ టైం చూడడం. నెల్లూరుకి ఎవరన్నా ఉన్నారంటే ఆల్తూరు వాళ్ళే శివభక్తులు అని చెప్తారు. నే వాళ్ళు ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను పిలిచి నన్ను దాంట్లో పార్టిసిపేట్ చేసేందుకు వాళ్ళకి జీవితాంతం రుణపడి ఉంటాను.
ఈశ్వరుడు మాల ఎంతో మంచి చేత వేయిస్తూ వాళ్ళకు పుణ్యాన్ని కల్పిస్తూ వాళ్ళకు ఒక స్వర్గాన్ని చూపిస్తున్నటువంటి మా సోదరుడు ఆల్తూరి గిరీష్ రెడ్డి గారికి ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. పదమూడు సంవత్సరాలుగా ఆయనే అందరికీ మాలలు వేయించి ఆయనే అన్ని ఖర్చులు పెట్టుకొని ఇటువంటి మహత్తర కార్యక్రమం చేయటం చాలా అదృష్టం. ఆయనే కాదు, వాళ్ళ నాన్నగారు ఉన్నప్పటి నుంచి కూడా ఇది ఈ భక్తి అనేది అవడం, అదే శ్రీశైలంలో దానికి వాళ్ళ నాన్నగారు కూడా అధ్యక్షుడిగా ఉన్నారు. నిజంగా వాళ్ళకు దేవుడు భక్తులు. నేను ఎప్పుడు కూడా మనుషుల్లో దేవుడిని చూస్తాను. అటువంటిది మా తమ్ముడు గిరిలో ఆ కుటుంబంలో వాళ్ళ అమ్మగారు కానీ నాన్నగారు కానీ వాళ్ళ వాళ్ళ అన్నగారు కానీ ఆ వాళ్ళలో ఒక దైవాన్ని చూస్తాను. ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని, అదే రకంగా నెల్లూరు పట్టణం బాగుండాలని మరొకసారి గిరీష్ రెడ్డి గారికి ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నెల్లూరులో గత పదమూడు సంవత్సరాలుగా ఆల్తూరు గిరీష్ రెడ్డి గారు మన మూలాపేటలో ఉంటున్నటువంటి శివాలయం, ఆ శివాలయానికి చైర్మన్గా వ్యవహరిస్తున్నప్పటి నుంచి ఒక ఆనవాయితీగా ఈ యొక్క కార్తీక మాస రోజులు దినాలు ఏవైతే ఉంటాయో ఈ నెల రోజుల పాటు అందరికీ కూడా శివమాలలు ఆయన ఆధ్వర్యంలో ఆ స్వామివారి కరుణ కటాక్షని ప్రసాదించే విధంగా అందరికీ కూడా మాలలు ధరింపజేసి అందరినీ కూడా మన నెల్లూరులో ఆ శివుని ఆశీస్సులు కోరాలని, ఆఖరి రోజు మన ఇక్కడ రంగనాయకులపేటలో ఉంటున్నటువంటి శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానం దగ్గర నుంచి మన మూలాపేట శివాలయం దాకా అందరినీ కూడా భక్తిని విస్తరింపజేసేటట్టుగా ఆయన ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం కూడా జరుగుతూ ఉంది.
సూలసేన గారు చెప్పండి, ప్రతి ఏటా ఆల్తూరు గిరీష్ రెడ్డి గారితో మీరు కూడా ఈ మాలాధారణ నిర్వహించి ఈ ఇరుముళ్ళ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు, ఎలా అనిపిస్తుంది సార్?
స్టార్టింగ్ ఇద్దరు ఈ చాలా సంతోషంగా నమ్మా. ఏటికేటికి చాలా డెవలప్ అవుతున్నాం మేము. ఎప్పుడు కూడా మేము పదమూడు సంవత్సరాలు మొదలు పెట్టాము. అప్పుడు ఆనం వివేకానంద రెడ్డి గారు ఈ లైన్ ఇటు పోని ఇటు పోని లైన్ ఇచ్చాడు. ఇప్పుడు ఆయన పుణ్యంతో చేసుకుంటూ వస్తున్నాము. ప్రతి ఒక్కరు మాల వేసుకున్న వాళ్ళు అలా లక్షణంగా ఉన్నారు బ్రహ్మాండంగా. ఫస్ట్ మాల అనేది గిరీష్ రెడ్డి గారు నన్ను అడిగాడు, నేను ఖచ్చితంగా నన్ను చెప్పి ఆ సలహా తీసుకున్నాము. అప్పటికప్పుడే శివలింగం ఏర్పాటు చేసాము. బాగా శ్రీశైలం మంచి దీక్ష ముప్పై రోజులు ఒకసారి శ్రీశైలం ఒకసారి శ్రీశైలం పోతాం, ఒకసారి అరుణాచలం పోతాం, జ్యోతిర్లింగాలు చూసి వస్తాము. బాగా సంతోషంగా ఉన్నాం. అందరు లక్షణంగా ఉండాలని కోరుకుంటున్నాం భగవంతుని.
మీ జనార్దన్ రెడ్డి గారు ఈరోజు మాలాధారణలో కనిపిస్తున్నారు, చాలా ప్రత్యేకంగా అనిపిస్తుంది. స్వామివారి మీద మీకుండే నమ్మకం గురించి చెప్పండి.
మూలస్థానేశ్వర స్వామి వారు మన నెల్లూరు జిల్లాకే ఆయన ఒక స్వయంభూ క్షేత్రంగా వెలిసి నెల్లూరు ప్రజలందరినీ ఆయన కాపాడుతారు. ఆ నమ్మకం నాకు పూర్తిగా ఉంది. నేను నెల్లూరు నగరంలోకి వచ్చి ఇప్పటికీ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ స్థిర నివాసం ఉన్నాను. ఈ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా ప్రతి పౌర్ణమికి కానీ, అలాగే మహాశివరాత్రి, మిగతా పర్వదినాల్లో మూలస్థానేశ్వర స్వామిని దర్శనం చేసుకోకుండా ఇప్పటి వరకు నేను మిస్ కాలేదు. అదేవిధంగా రెండు వేల పది నుంచి రెండు వేల పదహారు వరకు నేను అక్కడ దేవస్థాన కార్యనిర్వహణాధికారిగా పనిచేశాను. నేను పనిచేసినప్పుడు మన ఆల్తూరు గిరీష్ రెడ్డి గారు చైర్మన్గా ఉన్నారు. ఆయన మా నా అదృష్టం కొద్దీ ఆ దేవాలయము అభివృద్ధికి ఆయన ఎంతగానో తోడ్పాటును అందించారు. ఆ టైంలోనే మేమందరం మన విజయ్ కుమార్ రెడ్డి, కల్వకూరు విజయ్ కుమార్ రెడ్డి వీరు ప్రసాదం భక్తులకి ఉచితంగా వినియోగం చేసేదానికి ఒక కమిటీగా ఏర్పడి వారు వారి ఆధ్వర్యంలో అప్పటి నుంచి ఇప్పటికి కూడా కార్తీక మాసం ప్రతి సోమవారం వేలాది మంది భక్తులకి, ఎంతమంది భక్తులు వచ్చినా ఉచిత ప్రసాదం వినియోగం చేస్తున్నారు. రంగనాథ స్వామి వారి దేవస్థానం నుంచి మూలస్థానేశ్వర స్వామి వారి దేవస్థానం వరకు పాదయాత్రగా ప్రతి సంవత్సరం పోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కూడా ఇంత వర్షంలో కూడా ఉత్సవం ప్రారంభం అవ్వంగానే వర్షం కూడా ఆగిపోవడం చాలా దయ స్వామివారి ఆశీర్వాదంగా మేము భావిస్తున్నాం.
స్వామివారి ఆశీర్వాదం.
కాబట్టి ఈ ఇరుముడి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాల్సిందిగా ప్రార్థిస్తూ, ఈ కార్యక్రమాలకి ఇప్పటి వరకు మాకు పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి గౌరవ దేవాదాయ శాఖ మాత్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి మరియు నెల్లూరు నగర ఎమ్మెల్యే గారు మరియు రాష్ట్ర మున్సిపల్ శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా నేను నెల్లూరు శాసనసభ్యులు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు ఇతర ప్రజాప్రతినిధులందరికీ, అదేవిధంగా మన ఈ ధార్మిక కార్యక్రమాలకు సంబంధించి మన నెల్లూరు జిల్లాలో అనేక దేవాలయాలకి అభివృద్ధికి విరాళాలు ఇచ్చి ఎంతగానో ప్రోత్సహిస్తున్నటువంటి గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దంపతులకి కూడా ఈ శివదీక్ష ఇరుముడి సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Thank you sir.
Shri Bhuvaneswari సమేత మూలస్థానేశ్వరి స్వామివారి భక్తులుగా మేము ఉండటం మాకెంతో పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మేము మూలాపేటకి ఇంచుమించు ఇరవై సంవత్సరాలుగా మేము వెళ్తున్నాము. అక్కడ పోయే భక్తులందరం ఒక కమిటీగా ఏర్పడి శివాలయం భక్త బృందం అనే పేరుతో ఎన్నో కార్యక్రమాలు నిర్వర్తించాము.
కార్తీక మాసంలో మేము ప్రతి రోజు ఉచిత ప్రసాద కార్యక్రమాన్ని మా భక్త బృందం తరఫున నిర్వర్తిస్తున్నాం. శివదీక్ష చేసుకునే భక్తులందరికీ ఈరోజు ఇరుముడి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి సుమారు ఉదయాన్నే ఒక ఐదు వందల మందికి, మధ్యాహ్నం వెయ్యి మందికి, రాత్రి రెండు వేల మందికి విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మా అక్క శ్రీ ప్రశాంత్ రెడ్డి గారు, మా అన్న ప్రభాకర్ అన్న గారికి శివదీక్ష తీసుకునే భక్తులందరం ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఓం నమః శివాయ.
శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయం నుంచి ఇరుముడులతో బయలుదేరి శ్రీ మూలస్థానేశ్వర స్వామివారి ఆలయం వరకు కూడా ఈ ఇరుముడులను తీసుకొని స్వామివారికి ఎంతో భక్తి శ్రద్ధలతో అభిషేకాన్ని నిర్వహిస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.